Hi viewers, welcome to Inspire India Academy. Maximum department notification ఈ జూన్ నెలలో మంత్ ఎండ్ వరకు వస్తుందన్నటువంటి ఊహాగానాల మధ్య మీకంటూ ప్రిపరేషన్ని మీరు చేయవలసిందిగా నేను కోరడం జరుగుతుంది. ఒకవేళ మీకు డిపార్ట్మెంట్లో ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా, డిపార్ట్మెంట్ పై స్థాయిలో ఉన్న వాళ్ళని కనుక్కున్నా కూడా వాళ్ళు మినిమం చెప్పేది ఏంటండి అంటే, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీలు మేము ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్కి పంపించాము అని చెప్తారు. అతి త్వరలో రాబోయేటువంటి నోటిఫికేషన్ 4000 వరకు జూనియర్ లైన్మెన్ జాబ్స్ అటు ఎస్పీడీసీఎల్లో, ఇటు ఎన్పీడీసీఎల్లో మరియు ట్రాన్స్కోకు సంబంధించి ఏ ఏ డిస్టిక్ల వాళ్ళు ఉన్నారో ఆయా డిస్టిక్ల యొక్క విధానాల ప్రకారం రిక్రూట్మెంట్ అనేది ఉండబోతుంది. మునుపెన్నడూ లేనట్టుగా INSPIRE INDIA ACADEMY కూడా ప్రాక్టీస్ బిట్స్ని విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా చేయించడం జరుగుతుంది ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కోసం. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరున్నా కూడా, సార్ మేము నోటిఫికేషన్ పడ్డాక వస్తాము అనేటువంటి అవకాశం ఉన్నటువంటి ఎవరైనా సరే, మీరు నోటిఫికేషన్ పడ్డాకనే వచ్చినప్పటికీ ప్రతిరోజు INSPIRE INDIA ACADEMY ద్వారా వచ్చే ఆన్లైన్ లైవ్ క్లాసెస్ని మీరు వినాలి. దీంతో పాటుగా మీకు ప్రత్యేకమైనటువంటి మెటీరియల్ని కూడా దీని ద్వారా అందించడం జరుగుతుంది. మీరు మళ్ళీ మీరు ఏం చేయొచ్చు, మీరు హనుమకొండ అయితే హనుమకొండ, హైదరాబాద్ అయితే హైదరాబాద్లో ఈ కోర్సుని మీరు పర్చేజ్ చేసుకొని ఆన్లైన్ విత్ ఆఫ్లైన్ క్లాసెస్ని మీరు పొందొచ్చు. ప్రతి టెస్ట్ సిరీస్కి, ప్రతి టెస్ట్ పేపర్కి ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు సజావుగా పొందేటువంటి అవకాశము మీకోసం INSPIRE INDIA ACADEMY సగర్వంగా మీకోసం అందిస్తుంది. దీనికోసం మన దగ్గర ఉన్న కోర్సుల యొక్క వివరాలు చెప్తాను, వినండి ఒకసారి. ఫస్ట్ నెంబర్ 1, SPDCL, NPDCL, ట్రాన్స్కోకు సంబంధించి జూనియర్ లైన్మెన్కి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ మాత్రమే కావాలనుకున్న వాళ్ళు కేవలం 1999 రూపీస్ పెట్టి ఈ కోర్స్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు హైదరాబాద్ బ్రాంచ్లో జాయిన్ అవుతాం అనుకున్న వాళ్ళు, మీరు ఒకవేళ పూర్తి స్థాయి లోపల క్లాసెస్కి ఇప్పుడు రాలేము, ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ వింటాము, నెక్స్ట్ నోటిఫికేషన్ పడ్డాకనే మేము బయలుదేరి వస్తాం అనుకున్న వాళ్ళందరికీ కూడా మీకు ఇక్కడ ఈ కోర్సు అనేది 6 మంత్స్ డ్యూరేషన్తోనే మనం ఇది అందించడం జరుగుతుంది. మీరు 9999 పే చేస్తే నోటిఫికేషన్ పడే వరకు ఆన్లైన్ వినొచ్చు, నోటిఫికేషన్ పడ్డాక నేరుగా నా ముందుకు రావచ్చు. మీతోని 6000 బిట్స్ నేను ప్రాక్టీస్ చేయిస్తాను. నెక్స్ట్ పూర్తిగా ఆన్లైన్ క్లాసెస్ కావాలి, టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటే మీరు పే చేయాల్సింది ఎంతండి అంటే 2499 యొక్క కోర్స్. ఇంకా మీకు పూర్తిగా టెస్ట్ సిరీస్లు కావాలి, ఒకవేళ హన్మకొండ వాళ్ళైతే హన్మకొండ క్లాసెస్ని మీరు నేరుగా వినొచ్చు. మళ్ళీ రేపు నోటిఫికేషన్ పడ్డాక హన్మకొండకి నేరుగా ఆఫ్లైన్ క్లాస్కి రావచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే సబ్జెక్టుకి మీరు దాదాపుగా అతి ఎక్కువగా పరిచయంలో ఉండడం వల్ల ఇంకొంచెం మీరు సులువు కావడానికి అవకాశం ఉంటుంది, ఎవరైతే పడ్డాకనే వస్తాము అనుకునే వాళ్ళందరికీ కూడా. నెక్స్ట్ దీంతో పాటుగా JLM యొక్క టెస్ట్ సిరీస్లు అండి. ఈ టెస్ట్ సిరీస్లో 6000 వరకు ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు రెడీగా చేసి పెట్టాను. అందులో ప్రతి ఒక్క టెస్ట్తో పాటుగా డైలీ ప్రతి ఒక్క టెస్ట్ పేపర్ని కూడా మీకోసం అందించడం జరుగుతుంది డైలీ ఎగ్జామ్ రూపంలో. మరియు దాంతో పాటుగా ప్రతి ఎక్స్ప్లెనేషన్ కూడా అందించడం జరుగుతుంది. ప్రతిరోజు 6 PMకి టెస్ట్ ఓపెన్ అవుతుంది. Now next 7 PMకి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇవాళ మరియు రేపు అంటే ఈ 3 రోజులు మరియు 4 రోజుల వరకు ప్రతిరోజు డైలీ ఆఫ్టర్నూన్ ఒక టెస్ట్ ఉంటుంది మరియు ఈవినింగ్ ఒక టెస్ట్ ఉంటుంది. రెండు టెస్ట్ల యొక్క ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ 7 PMకి మీకోసం అందడం జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటండి అంటే ఎవరైతే ఎఫర్ట్ పెట్టి చదవాలని ప్రయత్నంతో ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, రేపు నోటిఫికేషన్ పడ్డాక మీరు వచ్చే ముందే మీరు సబ్జెక్ట్ మీద పట్టు సాధించాలన్న ఉద్దేశం కనుక మీకుంటే మీరు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ క్లాసెస్ యొక్క ప్యాటర్న్లో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మాకు అంత అవసరం లేదు అని అనుకుంటే జస్ట్ మీరు ఆఫ్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి కొత్త బ్యాచ్ అనేది మనకి ఈ ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే హైదరాబాద్ మరియు హన్మకొండకు రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే 5 days to go. ఈ వీడియో ఈరోజు 25th రోజు చేస్తున్నాను. 5 రోజుల్లోపు నోటిఫికేషన్ అనేటువంటి ఊహాగానాలు 100కి 200% ఉన్నాయి కాబట్టి అందుకే నేను జూన్లోనే JLM నోటిఫికేషన్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరున్నా కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. మీకు మెటీరియల్స్ కూడా ఉండడం జరిగింది. Inspire India Academy text books English medium మరియు తెలుగు మీడియం యొక్క మెటీరియల్స్ని కూడా మీకోసం అందించడం జరుగుతుంది. అవి అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ప్రత్యక్షంగా కావాలి అనుకుంటే మీరు నేరుగా యాప్లో నుంచి నేరుగా బై చేసుకోవచ్చు. ఓకేనా? యాప్లో మీరు ఏం చేయండి, ఇక్కడ జూనియర్ లైన్మెన్ టెక్స్ట్ బుక్ ఇక్కడ బుక్ కొట్టండి, 749 పే చేసేది ఉంటే మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అందులో అడగడం జరుగుతుంది. మీరు సెండ్ చేస్తే సరిపోతుంది, మేము పంపించడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఈరోజు మనం MAGNETISM సంబంధించినటువంటి క్లాసెస్ మనం చూద్దాం. మీరు ఎవరైతే ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ మరియు దాని యొక్క ప్యాటర్న్ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఓకే, ఫస్ట్ విషయం ఒకసారి చూద్దాం. First question number 1, క్వశ్చన్ నెంబర్ 1, అయస్కాంతం వేడి చేసినప్పుడు ఏమవుతుంది అని అడిగాడు. అయస్కాంతము వేడి చేసినప్పుడు, అయస్కాంతాన్ని పైనుంచి కిందకి జారవిడిచినప్పుడు, అయస్కాంతాన్ని ఎక్కువ కాలం పాటు మనం సంఘర్షణలో ఉంచినప్పుడు, అయస్కాంతాన్ని సౌత్ పోల్ మరియు సౌత్ పోల్ లేదా నార్త్ పోల్ నార్త్ పోల్ని ఎక్కువ కాలం పాటు వికర్షణలో ఉంచినప్పుడు దాని అయస్కాంతత్వ లక్షణం కోల్పోవడం జరుగుతుంది. ఇది మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే అయస్కాంతత్వ లక్షణం అనేది కోల్పోతుంది అనేది ఇది ప్రాక్టీస్ బిట్. సార్ ఇంత ఈజీగా ఉంటుందంటే ఎంతకీ అంతే ఉంటుంది. మొత్తం మ్యాగ్నెటిజంలో 16 టెస్టులు ఉన్నాయి. ఈ 16 టెస్టుల్లో మీకు ఒక టెస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, టెస్ట్ 5. ఓకే, నెక్స్ట్ దీంతో పాటుగా చూడండి ఒకసారి బైలింగ్వల్లో ఉంటుంది. ప్రతి టెస్ట్ కూడా బైలింగ్వల్లో ఉంటుంది. నెక్స్ట్ శాశ్వత అయస్కాంతాల యొక్క తయారీకి, శాశ్వత అయస్కాంతాలు అంటే పర్మనెంట్ మ్యాగ్నెట్స్ యొక్క తయారీకి ఉపయోగించే అయస్కాంత పదార్థం ఏమిటి అన్నాడు. ఇక్కడ ఏమేమి ఇచ్చాడండి అంటే ఆప్షన్స్లో మనకి ఫస్ట్ నెంబర్ వన్ ఫస్ట్ ఒకసారి చూడండి. దీనిలో మనకి నికెల్ ఇచ్చాడు. నికెల్ ఒకటే సరిపోదు, నికెల్ అనేది ఒకటే సరిపోదు శాశ్వత అయస్కాంతాల యొక్క తయారీ కోసం. దీనిలో నికెల్తో పాటుగా అల్యూమినియం, నికెల్ మరియు కోబాల్ట్ అనేటువంటి అల్లాయిని ఉపయోగిస్తారు. అల్యూమినియం, నికెల్, కోబాల్ట్ అనేటువంటి అల్లాయి లేదా మిశ్రమ లోహాన్ని ఉపయోగించడం ద్వారా శాశ్వత అయస్కాంతాలను మనం తయారు చేసే అవకాశం అనేది ఉంటుంది. దాంతోపాటుగా నెక్స్ట్ హార్డ్ స్టీల్ని మనం ఉపయోగించి శాశ్వత అయస్కాంతాలు లేదా పర్మనెంట్ మ్యాగ్నెట్స్ మనం తయారు చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఐరన్ ఒకటి కూడా మనకు ఉపయోగపడదు, సాఫ్ట్ స్టీల్ కూడా మనకు ఉపయోగపడదు. అది అలిన్కో అంటాము, అలిన్కో లేదా తెలుగులో ఇలా రాస్తాము, అలిన్కో అని రాస్తాము. నెక్స్ట్ ఇది హార్డ్ స్టీల్ అనేది మనకి శాశ్వత అయస్కాంతాలలో ఉపయోగపడుతుంది. పర్మనెంట్ మ్యాగ్నెట్స్ ప్రిపరేషన్లో ఉపయోగపడేది ఏంటండి? ఇది నికెల్ ఉపయోగపడదు, కేవలం అలిన్కో అనేటువంటి అల్లాయి రూపంలో మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. తాత్కాలిక అయస్కాంతాలలో ఉపయోగించే అయస్కాంత పదార్థం ఎలా ఉంటుంది అని అడిగాడు. తాత్కాలిక అయస్కాంతాలు అంటే టెంపరరీ మ్యాగ్నెట్స్. టెంపరరీ మ్యాగ్నెట్స్లో ఉపయోగించేటువంటి పదార్థం ఏదైనా ఉంది అంటే అదేంటండి? Cobalt steel. Cobalt steel అనేది టెంపరరీ మ్యాగ్నెట్స్ యొక్క తయారీలో లేదా తాత్కాలిక అయస్కాంతాల యొక్క తయారీలో ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది కోబాల్ట్ స్టీల్. సాఫ్ట్ ఐరన్ అనేది కూడా ఉపయోగపడదు. హార్డ్ స్టీల్ అనేది మనకి పర్మనెంట్ మ్యాగ్నెట్స్ లేదా శాశ్వత అయస్కాంతాలు తయారు చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. టంగ్స్టన్ స్టీల్ అనేది మనకి ఇక్కడ ఉపయోగపడదు. ఇటువంటి క్వశ్చన్స్ మనకి బేసిక్ క్వశ్చన్సే అనుకుంటారు మ్యాగ్నెటిజంలో, కానీ సుమారుగా 4 నుంచి లాస్ట్ టైం 6 బిట్ల వరకు కూడా పడ్డాయి. 5 బిట్లు, 4 6 బిట్లు అంటే ఆటోమేటిక్గా ఏ ఎగ్జామ్లో అయినా మినిమంలో మినిమం 5 బిట్స్ అయితే గ్యారంటీగా అడుగుతాడు. దాంట్లో ఎక్కువగా పారా, డయా, ఫెర్రో మ్యాగ్నెట్స్ అంటే ఏమిటి దాని మీద అడుగుతాడు. బి అండ్ హెచ్కు సంబంధించి రిలేషన్ మీద కూడా క్వశ్చన్స్ని మనల్ని అడగడానికి ఆస్కారం ఉంటుంది. Next flux density. Flux density అంటే ఏంటండి? ఫ్లక్స్ డెన్సిటీ అనేది ఏ రకమైనటువంటిది అని అడిగాడు. ఫ్లక్స్ డెన్సిటీ అనేది ఏ రకమైంది అంటే flux density capital B is equal pi by ఏగా రాస్తాం. అంటే ప్రమాణమైనటువంటి ఏరియాలో ఒక ఉపరితలం అంటే ఏంది, ఒక ప్రమాణమైనటువంటి ఏరియాలో ఆ ఏరియాకి లెంత్ ఉంటుంది, బెర్త్ ఉంటుంది. ఈ మొత్తం మీద విస్తరించి ఉన్నటువంటి ఫ్లక్స్ని మనం ఏమంటాం? ఫ్లక్స్ డెన్సిటీ అంటాం. ఈ ఫ్లక్స్ యొక్క డెన్సిటీ విలువ దీనిని మెజర్ చేయడానికి ఉపయోగించేటువంటి యూనిట్స్ ఏంటండి అంటే weber by metre square, weber by metre square అనేటువంటి ప్రమాణాన్ని ఉపయోగిస్తాం. ఇది ఏ రకమైన ప్రాపర్టీ అని అడిగాడు. ఏ రకమైనటువంటి ప్రాపర్టీ అంటే ఇది ఏ రకమైనటువంటిది? ఆల్మోస్ట్ అన్ని టెక్స్ట్ బుక్స్లో ఇటువంటి బేసిక్ బిట్ కనుక అడిగేది ఉంటే 100% మిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది కేవలం ఒకటండి, ఒకటి స్కేలార్ క్వాంటిటీ అన్నాడు. కేవలం దీనికి మనకి సైజ్ మాత్రమే ఉంటుంది కానీ నో డైరెక్షన్, ఎటువంటి డైరెక్షన్ అనేది ఉండదు. ఇక్కడ ఫేజర్కి సంబంధించి కాదు, ఇది వెక్టార్ క్వాంటిటీ అని పిలుస్తాం. వెక్టార్ క్వాంటిటీ అంటే దానికి సైజ్ ఉంటుంది, సైజ్తో పాటుగా ఆ ఫ్లక్స్ డెన్సిటీకి ఏముంటుందండి, డైరెక్షన్ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని మనం ఏమని పిలుస్తాము? వెక్టార్ క్వాంటిటీగా పిలుస్తాం. దేన్నది? ఫ్లక్స్ డెన్సిటీని పిలవడం జరుగుతూ ఉంటుంది. Next 1 weber equals 1 weber డాష్కు సమానము అని అడిగాడు. 1 వెబర్ ఈక్వల్స్ అని అడిగాడు. 1 వెబర్ అంటే ఏంటి? వెబర్ అంటే దేనికి సంబంధించింది? ఇది ఫ్లక్స్ కదా. ఫ్లక్స్ని మనం పైతో చూపిస్తాం. ఫ్లక్స్ని మనం పైతో చూపిస్తాం. ఫ్లక్స్ యొక్క విలువకు మనం సూత్రం రాసినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఏమని రాస్తామండి అంటే ఎంఎంఎఫ్ బై రిలాక్టెన్స్ అని రాస్తాం. ఎంఎంఎఫ్ బై రిలాక్టెన్స్గా రాస్తాం. ఎంఎంఎఫ్ బై రిలాక్టెన్స్ అంటే మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పూర్తిగా మనకి ఇక్కడ ఏమిచ్చాడు ఇక్కడ ఎంఎంఎఫ్. ఎంఎంఎఫ్ అంటే ఏంటి అంటే పూర్తిగా మనకి ఇందులో చూస్తే యాంపియర్ టర్న్స్ అనేటువంటి యూనిట్స్ వాడతాం. అదే రిలాక్టెన్స్ విషయానికి వస్తే ఎంత రాస్తామంటే యాంపియర్ టర్న్స్ బై వెబర్గా రాస్తాం. అంటే ampere turns into weber by ampere turns అంటే రెండు క్యాన్సిల్ అయితే మిగిలింది ఏంటండి వెబర్.
వెబర్. 1 వెబర్ ఈక్వల్స్ ఎంత అంటాడు. 1 వెబర్ ఈక్వల్స్ ఎంత అని అడిగాడు ఇక్కడ. 10 to the power of 8 lines అండి. మనము ఫ్లక్స్ని మెజర్ చేయడానికి ఉపయోగించే క్వాంటిటీ ఏంటండి? మనము వెబర్స్లో ఉపయోగిస్తాం ఫ్లక్స్ కోసం. ఆ ప్రమాణం ఫ్లక్స్ అంటే ఏంటండి? MMF by రిలాక్టెన్స్ అనేటువంటి సూత్రం ఆధారంగా తీస్తాం. దీన్ని మనం ఏమంటామండి? ఫ్లక్స్. 1 వెబర్ ఎంతకు సమానము అని అడిగాడు ఇక్కడ ఈ క్వశ్చన్లో. 10 to the power of 8 magnetic లైన్స్కి సమానం. 10 to the power of 8 magnetic లైన్స్కి సమానంగా ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఫ్లక్స్ యొక్క సాంద్రత ఇచ్చాడు. ఫ్లక్స్ యొక్క సాంద్రత ఏంటండి? ఫ్లక్స్ యొక్క సాంద్రత 1 వెబర్ బై మీటర్ స్క్వేర్ అనే విలువనిచ్చాడు. దాంతోపాటుగా ఫ్లక్స్ యొక్క డెన్సిటీ అనేది ఇంత. నెక్స్ట్ ఏమిచ్చాడు? దాని యొక్క పర్మియబిలిటీ, దాని యొక్క మ్యూ వాల్యూ ఇచ్చాడు. 10 to the power of -3 henry per మీటర్గా ఇవ్వడం జరిగింది. హెన్రీ పర్ మీటర్గా ఇవ్వడం జరిగింది. మనల్ని ఇప్పుడు ఏం కనుక్కోమంటున్నాడు అంటే దీని యొక్క అయస్కాంత శక్తి ఎంత అన్నాడు. మ్యాగ్నటైజింగ్ ఫోర్స్ హెచ్ యొక్క విలువ ఎంత అన్నాడు. మనకు సూత్రం ప్రకారం ఏంటండి అంటే flux density directly proportional to flux యొక్క magnetic force. Magnetic force H అనేది ఫ్లక్స్ డెన్సిటీకి అనులోమానుపాతంలో ఉంటుంది. ఈ ప్రమాణాన్ని మనం చూసినప్పుడు ఆల్ఫా అని బదులుగా ఏం రాస్తే ఇక్కడ మ్యూ రాసామనుకోండి. మ్యూ is equal ఏమవుతుందండి అంటే బి బై హెచ్, అంటే magnetic flux density by magnetic ఫోర్స్గా రాస్తాం. మనకు కావాల్సింది ఏంటండి? హెచ్ వాల్యూ ఎంత అన్నాడు. హెచ్ ఈక్వల్స్ ఎంత అన్నప్పుడు ఏం రాయాలి? బి బై మ్యూగా రాస్తే సరిపోతుంది. అంటే మనకి ఇక్కడ చూడండి ఒకసారి, హెచ్ is equal B యొక్క విలువ ఎంత అండి? 1 కదా, 1 వెబర్, 1 బై 1 వెబర్ కాబట్టి 10 to the power of -3 henry per మీటర్గా రాస్తున్నాం. కాబట్టి ఇందులో మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది పైకి వచ్చింది అనుకోండి, హెచ్ is equal ఎంత అండి? 1000గా మనం రాస్తాం. 1000 యాంపియర్ టర్న్స్ బై మీటర్స్గా మనం రాస్తాం. దీన్ని మనం ఏమంటామండి? మ్యాగ్నటైజింగ్ ఫోర్స్, అయస్కాంత శక్తి యొక్క విలువకు సంబంధించినటువంటి వాల్యూ. ఇటువంటి క్వశ్చన్స్ దాదాపుగా 6000 వరకు ప్రతి దానికి మీకు ఎక్స్ప్లెనేషన్ దొరుకుతూ ఉంటుంది. కొంచెం డెడికేషన్తో మీరు రాసుకుంటూ పోతూ ఉంటే. ఒక పదార్థం యొక్క రిలేటివ్ పర్మియబిలిటీ మీద క్వశ్చన్ అడిగాడు. రిలేటివ్ పర్మియబిలిటీని మనం ఎలా చూపిస్తామంటే మ్యూఆర్తో చూపిస్తాం. ఈ మ్యూఆర్ యొక్క విలువ మనకి ఎలా కనిపిస్తుందంటే నార్మల్గా ఉన్నటువంటి స్టీల్స్కి నార్మల్గా ఉన్నటువంటి స్టీల్స్కి ఈ రిలేటివ్ పర్మియబిలిటీ అనేది 8000 అనే వాల్యూ ఉంటుంది. దీనికి ప్రమాణాలు ఉండవు మిత్రమా, రిలేటివ్ పర్మియబిలిటీకి ఎటువంటి ప్రమాణాలు అనేవి ఉండవు. కానీ నికెల్ ఐరన్ స్టీల్ విషయానికి వస్తే దీని యొక్క విలువ ఎంత ఉంటుందంటే 10,000 ఉంటుందండి. 10,000 అబోవ్, 10,000 అబోవ్ వరకు ఉంటుంది. అంటే మ్యూఆర్ యొక్క విలువ అత్యధికంగా దేనికి ఉందంటే నిఫే, నికెల్ మరియు ఐరన్ యొక్క అల్లాయికి ఉండడం జరిగింది. నెక్స్ట్ దీంతో పాటుగా మనకి ఇక్కడ మ్యూఆర్ యొక్క విలువ పరంగా చూస్తే మ్యూఆర్ యొక్క పదార్థాల ప్రకారం చూడండి, మ్యూఆర్ యొక్క విలువను బట్టి మనకు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి గ్రేటర్ దాన్ 1, ఇంకొకటి మ్యూఆర్ డబల్ గ్రేటర్ దాన్ 1, ఇంకొకటి ఏంటంటే మ్యూఆర్ లెస్ దెన్ 1గా, అంటే ఒకటి కన్నా తక్కువ. ఏ పదార్థాలైతే మ్యూఆర్ యొక్క విలువని ఒకటి కన్నా తక్కువగా ఇస్తాయో ఆ మ్యాగ్నెటిక్ సబ్స్టాన్సెస్ని మనం ఏమంటామంటే డయా అని పిలుస్తాం. ఏవైతే ఆకర్షణను చూపుతాయో కానీ అంత బలంగా చూపించవో వాటిని మనం ఏమని పిలుస్తామంటే పారా అని పిలుస్తాం. ఏవైతే బలమైనటువంటి ఆకర్షణ చూపిస్తాయో వాటిని మనం ఏమని పిలుస్తామంటే ఫెర్రో మ్యాగ్నెటిక్ పదార్థాలుగా చూపిస్తాం. అంటే మ్యూఆర్ యొక్క విలువ ఒకటి కన్నా తక్కువ. రేపు ఎగ్జామ్లో ఇస్తాడు, మ్యూఆర్ యొక్క విలువ ఒక సమ్మేళనానికి 0.996గా ఉంది, అది ఏ రకమైనటువంటి పదార్థము అంటాం. అంటే ఒకటి కన్నా తక్కువ కాబట్టి ఏంటిది డయామాగ్నెట్. మ్యూఆర్ యొక్క విలువ గాలికి ఒకటిగా ఉంది, మ్యూఆర్ యొక్క విలువ గాలికి ఒకటిగా ఉంది. మ్యూఆర్ యొక్క విలువ 8000గా ఉంది, 8000గా ఉంది, 8000గా ఉంది అంటే స్టీల్ అనేది ఏ పదార్థం అండి? Ferro magnetic substance. మ్యూఆర్ యొక్క విలువ నికెల్ మరియు ఐరన్లో 10,000 ఎబోగా ఉంది అంటే ఇదేంటండి? ఇది ఫెర్రో మ్యాగ్నెటిక్ సబ్స్టాన్స్. మామూలుగా ఒకటి కన్నా తక్కువ, ఒకటి కన్నా ఎక్కువ, ఒకటి కన్నా ఇంకా ఎక్కువ ఉన్నటువంటి వాల్యూస్ ఉంటాయి. అలా పదార్థాలని మనం మూడు రకాలుగా వర్గీకరిస్తాం. ఒకటి డయా, రెండు పారా, మూడు ఫెర్రో అయస్కాంత పదార్థాలుగా పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఒక కంపారిటివ్ స్టడీని కొంచెం జాగ్రత్తగా వింటే మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. గాలి ఏ అయస్కాంత పదార్థము అంటాడు, పారా అయస్కాంత పదార్థం. నీరు ఏ అయస్కాంత పదార్థము అంటాడు, డయా అయస్కాంత పదార్థం. ఇట్లా క్వశ్చన్స్ అడుగు. ఎక్కువ శాతం ఏ అయస్కాంత పదార్థాలు ఉన్నాయి భూమండలం మీద అంటే ఎక్కువ శాతం ఉన్నటువంటి అయస్కాంత పదార్థాలు అన్నీ కూడా ఏ అయస్కాంత పదార్థాలండి? పారా అయస్కాంత పదార్థాలే ఎక్కువగా ఉన్నాయి. అంటే అటు ఎక్కువగా ఉండవు, బలమైన ఆకర్షణ కలిగి ఉండవు, ఇటు బలహీనమైనటువంటి ఆకర్షణ కలిగిన మీడియంగా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఒక పదార్థం యొక్క రిలేటివ్ పర్మియబిలిటీ ఒకటి కన్నా చాలా ఎక్కువ. చూడండి ఒకసారి, మ్యూఆర్ యొక్క పర్మియబిలిటీ ఒకటి కన్నా ఎక్కువ. ఇంతకుముందే చూసాం కదా, ఒక పదార్థం యొక్క పర్మియబిలిటీ అనేది ఒకటి కన్నా చాలా ఎక్కువగా ఉంది. చాలా ఎక్కువగా ఉందంటే ఏంటన్నట్టు మ్యూఆర్ యొక్క వాల్యూ చాలా ఎక్కువ. ఎంతండి? ఒకటి కన్నా చాలా ఎక్కువ. ఇలా చూపిస్తే ఒకటే ఎక్కువ అవుతుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి.
ఇలా ఉన్నదా లేదా చూడండి. మ్యూఆర్ యొక్క విలువ 1 కన్నా ఇది ఎక్కువగా ఉండాలి. ఈ రెండింటి మధ్య చూడండి, ఇక్కడ ఇది గ్రేటర్ దాన్, ఇది లెస్ దెన్. ఆ కంపారిటివ్ స్టడీ అర్థం చేసుకోకపోతే ఉన్నది పోతుంది, బిట్టు గుర్తుపెట్టుకోండి. అంటే వాడు ఎగ్జామ్లో ఆప్షన్ ఏ విధంగానైనా సరే అడగడానికి అవకాశం ఉంటుంది. Ampere turn per metres, AT by M, ampere per turns per metre అనేది దేనికి సంబంధించింది అని అడుగుతున్నాడు. ఏ రకమైనటువంటి యూనిట్గా అడుగుతున్నాడు? యాంపియర్ టర్న్స్ బై మీటర్స్ అనేది ఏ రకమైనటువంటి యూనిట్గా మనం చూడొచ్చు అంటే ఇది మ్యాగ్నటైజింగ్ ఫోర్స్కు సంబంధించినటువంటి అంశం. ఏ దేనికండి? మ్యాగ్నటైజింగ్ ఫోర్స్కు సంబంధించినటువంటి అంశం. ఇది మొత్తం కూడా దేని మీద అండి? హెచ్ మీద ఆధారపడి ఉంటుంది. హెచ్ యొక్క విలువ అంటే ఏంటంటే హెచ్ ఈక్వల్స్ టు MMF by ఎల్గా రాస్తాం. ఎంఎంఎఫ్ బై ఎల్గా రాస్తాం. ఎంఎంఎఫ్ అంటే ఏంటండి? మ్యాగ్నెటిక్ మోటివ్ ఫోర్స్, మోటివ్ ఫోర్స్గా రాస్తాము. బై ఎల్ అంటే ఏంటండి అంటే లెంత్ కదా, ఇది మీటర్స్లో కొలుస్తారు. ఏటీ బై ఎం అంటాం. దీన్ని మనం ఏమనొచ్చు? Ampere turns by metre. ఇది దేనికి సంబంధించిందండి? మ్యాగ్నటైజింగ్ ఫోర్స్కు సంబంధించినటువంటి అంశం. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. వీటికి సంబంధించి మనకు బిట్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. ఒక పదార్థం యొక్క రిలేటివ్ పర్మియబిలిటీ అనేది ఎంత ఇచ్చాడు ఇక్కడ నీకు? ఒక పదార్థం యొక్క రిలేటివ్ పర్మియబిలిటీ చూడండి ఒకసారి, 0.998గా ఇచ్చాడు. అంటే అది ఏ అయస్కాంత పదార్థం? ఒకటి కన్నా తక్కువ ఉంది కాబట్టి ఏ అయస్కాంత పదార్థం అది? డయాయస్కాంత పదార్థం. డయాయస్కాంత పదార్థాలకు మ్యూఆర్ యొక్క విలువ ఎంత ఉంటుందంటే ఒకటి కన్నా తక్కువ. ఇక్కడ పారా అయస్కాంత పదార్థాలకి ఒకటి కన్నా ఎక్కువ, ఫెర్రో అయస్కాంత పదార్థాలకి ఒకటి కన్నా చాలా ఎక్కువ. అంటే వాల్యూ ఒకటి కన్నా తక్కువ కాబట్టి ఏ మ్యాగ్నెటిజం అండి ఇది? Diamagnetic substance. ఇలా నెంబర్ ఆఫ్ వీడియోస్ మీకోసం అందులో ఉన్నాయి. 6000 వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. ప్రతిరోజు 2 టెస్టులు ఆఫ్లైన్లో వచ్చిన పిల్లలకి, ఆన్లైన్లో జాయిన్ అయినటువంటి పిల్లలకి కంప్లీట్ కోర్స్ తీసుకున్న వారికి అందించడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ప్రతి టాపిక్ అనేది కూడా చాలా ఎనాలిసిస్ చేసి క్వశ్చన్స్ రూపొందించడం జరిగింది. ఇటువంటి క్వశ్చన్స్ మీరు రాస్తేనే మీరు రేపు సక్సెస్ అవుతారు. అదర్వైజ్ ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉండదు. గమనించండి, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే అన్ని తప్పులు చేసే అవకాశాలు తగ్గుతూ ఉంటాయి. కాబట్టి మీరు చదవడం చదవకపోవడం అది మీ నిర్ణయం మీద ఉంటుంది. మేము ఇప్పుడు ఆఫ్లైన్కి రాలేం సార్, ఆన్లైన్లో జాయిన్ అవుతామంటే ఇప్పుడు ఆన్లైన్లో జాయిన్ అవ్వండి, మీరు తర్వాత ఆఫ్లైన్కి రావడానికి ప్రయత్నం చేయండి. ఏదో రకంగా అయితే సబ్జెక్ట్ని నేర్చుకునే ప్రయత్నం చేయండి. Wish you all the best and good luck.